తను కాలేజీలో ఒక చాలా పెద్ద తప్పు చేసింది. ప్రిన్సిపల్ మీ పేరెంట్స్ని కలవాలని చెప్పారు. ఇది చాలా అర్జెంట్ అమ్మా, త్వరగా రండి, మేము వెయిట్ చేస్తుంటాం. Okay okay.
May I come in?
రండి.
దీపా,
ఏమైంది? ఏమైంది సార్?
పోయిన శనివారం మీ అబ్బాయి హరి ఈ క్యాంపస్లో he has made a video. Class రూమ్లో క్లాస్మేట్తో ఒక అమ్మాయితో తను వీడియో తీశాడు.
ఏం వీడియో? ఏం వీడియో?
అలాంటి వీడియో.
వీడియో అంటే
అది ఒక అబ్బాయి అమ్మాయి ప్రైవేట్గా క్లాస్ రూమ్లో క్లోజ్గా ఉండే వీడియో అది.
నా కొడుకు అలాంటివాడు కాదు, చాలా మంచివాడు. ప్రతి సంవత్సరం మంచి ర్యాంకులొస్తున్నాయి. చాలా కష్టపడతాడు. ప్రతిరోజూ సంధ్యావందనం చేసి పూజ చేస్తాడు. ఎక్కడో తప్పు జరిగింది.
అయితే ఇందులో ఉన్న సీరియస్నెస్ మీకు అర్థమైందిగా?
సార్ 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 వద్దు సార్, సార్ ప్లీజ్ సార్, చూపించకండి సార్, సార్ ప్లీజ్
ఇది ఎంత సీరియస్ అయిన విషయమో వాళ్ళకి అర్థం కానీ.
సార్ వద్దు sir, I think they understand.
సార్.
అది పాన్ సైట్లో ఆల్రెడీ వచ్చి అందరూ దాన్ని డౌన్లోడ్ చేసి చూస్తున్నారు.
ఊరుకో, నిన్నే ఏడవకు. ఇక ఏం చేయాలనుకుంటున్నారు సార్?
ఇక మా సైడ్ నుండి ఒక కమిటీ ఫామ్ చేస్తాం. ఇక ఆ కమిటీ మీటింగ్లో ఎలాంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలో మేము డిసైడ్ చేస్తాం.
ఇక మీరు కూడా you can approach the cyber crime police. ఇలాంటి కేసెస్లో which involves minors and rapes, they are quite serious about it. They will pull down the video from the internet.
Committee committee ఏం చేస్తుంది సార్?
కమిటీ ఫామ్ అయిన తర్వాతే ఏదైనా మేము డిసైడ్ చేయగలం వీళ్ళిద్దరి మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలని. అప్పటి వరకు వీళ్ళిద్దరినీ we are rusticating from the college.
హరిని కాస్త బయటికి వెళ్ళమంటారా?
హరి.